ఆదోని ప్రజల్లో మొదలైన మార్పు. ఎన్నికల సమయంలో పార్థసారథి స్పీచ్లకు కేకలు వేసిన నోర్లే నేడు ఆయనపై తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నాయి. రోజురోజుకు ఆదోని ఎమ్మెల్యే పార్థసారథిపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మాటలు తప్ప పనులు జరగటం లేదని సొంత కూటమి నేతనే బహిరంగంగా విమర్శిస్తున్నారు. దీనికి తోడు ఎమ్మెల్యే తన అనుచరులకు రథసారథిగా ఉంటూ దోచుకునేందుకు మరింత ఊతమిస్తున్నారని ఇటీవలే జరిగిన పరిణామాలు చూస్తుంటే స్పష్టమవుతోంది. కాంప్లెక్స్ నిర్మాణం పూర్తయితే బతుకులు బాగుపడతాయని అనుకున్న వారికి నిరాశ మిగిలింది. ఆదోని అభివృద్ధి ఎజెండాతో కాంగ్రెస్ నేత దేవిశెట్టి ప్రకాష్ చేపట్టిన దీక్షకు రాజకీయాలకు అతీతంగా భారీ స్పందన. దేవిశెట్టి దీక్షకు రాజకీయ పార్టీలతో పాటు ప్రజా సంఘాలు, న్యాయవాదులు, విలేకరులు, కాంప్లెక్స్ బాధితులు, పౌర సమాజం మద్దతు తెలిపింది. షాపింగ్ కాంప్లెక్స్ కోసం దుకాణదారులు 4 కోట్లు కట్టి 2 ఏళ్లు గడిచినా ఇంతవరకు ఎటువంటి కదలిక లేకపోవడంతో దీక్షా వేదికగా వారంతా గర్జించారు. వడ్డీలకు తెచ్చి డబ్బులు కట్టి అప్పుల పాలవుతున్నామని వారు తమ ఆగ్రహాన్ని, ఆక్రోశాన్ని దీక్షా ప్రాంగణంలో వ్యక్తపరిచారు. కొత్తగా వచ్చిన వ్యక్తి కమిషన్ల కోసం కక్కుర్తిపడి కాంట్రాక్టర్లతో బేరసారాలు ఆడటంతో పనులు ముందు పోవటం లేదనే వాదనలు వినిపిస్తున్నాయి. మరోవైపు మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కూడా దేవిశెట్టి ప్రకాష్ దీక్షకు సంపూర్ణ మద్దతు పలికారు. ఆయన మాట్లాడుతూ, నేను 2 బైపాస్ రోడ్లు, Basapuram SS tank, medical college, degree college మరియు ప్రభుత్వ సంక్షేమ ఫలాలు మరిన్ని చెప్పలేనన్ని కార్యక్రమాలు చేశారని, నువ్వు వట్టి మాటలతో కాలం గడుపుతున్నావని, మాటలతో వచ్చేదేమీ లేదని, నువ్వు ఏం సాధించావో చెప్పాలని పార్థసారథిని సూటిగా ప్రశ్నించిన సాయి ప్రసాద్ రెడ్డి. మరోవైపు ఆమ్ ఆద్మీ పార్టీ మాజీ నేత నూర్ అహ్మద్ మాట్లాడుతూ, సాయి ప్రసాద్ రెడ్డిపై ఎన్నికల సమయంలో అనేక ఆరోపణలు చేసిన ఎమ్మెల్యే పార్థసారథి ఎన్నికలు అయిపోయాక కేసులు ఎందుకు పెట్టలేదని, 20కు డీల్ కుదిరినట్లు పట్టణంలో విస్తృతంగా చర్చలు జరుగుతున్నాయని నూర్ అహ్మద్ ఆరోపించారు. తన దీక్ష ఎవరినో టార్గెట్ చేసి కాదని, ఆదోని మార్పు కోసమేనని దేవిశెట్టి తెలిపారు. గత వైసీపీ హయాంలో కూడా వందల సార్లు ప్రశ్నించారని, తనపై విమర్శలు చేసేవాళ్లు పాత వీడియోలు చూసి విమర్శలు చేయాలని ఆయన విమర్శలకు హితవు పలికారు. ఆదోని పట్టణంలో ట్రాఫిక్ సమస్య, మెడికల్ కళాశాల స్థాపన మరియు డిగ్రీ కాలేజీకి సొంత భవనం మరియు ప్రభుత్వ కార్యాలయాల్లో అవినీతి తగ్గాలని తన ఉద్దేశమని, అందుకోసమే తాను దీక్ష చేసినట్లు దేవిశెట్టి ప్రకాష్ మీడియాకు వివరించారు. తన దీక్షకు సంఘీభావం తెలిపిన ప్రతి ఒక్కరికి దేవిశెట్టి ప్రకాష్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఎమ్మెల్యే ఆ రోజు ఏం వాగ్దానాలు ఇచ్చినాడు, అధికారం వచ్చే వరకు ఏ విధంగా, గెలిచే వరకు ఏ విధంగా ఇచ్చినాడు అనేది ప్రజలకు తెలియజేసేదానికే ప్రకాష్ గారు ఈరోజు నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. ఏదున్నా చాలా సంతోషం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గుర్తు చేస్తూ ఉండాలి, అప్పుడప్పుడు ఎమ్మెల్యే గారికి గుర్తు చేస్తూ ఉండాలి. ఆయన ఇచ్చిన మాట ఏదైతే ఉందో అవి నెరవేర్చే దాని వరకు మన దేవిశెట్టి ప్రకాష్ గారు వదిలే పరిస్థితులు లేరు.
ఎందుకంటే ఆదోని డెవలప్మెంట్లో ఎవరు వచ్చినా కూడా ఆదోని అభివృద్ధి కోసం కృషి చేసిన పరిస్థితి కూడా చూసాం. అంటే నేనున్నప్పుడు కూడా నేను ఇక్కడే పుట్టినాను, ఇక్కడే పెరిగినాను, ఇక్కడే చదివినాను కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాను, నా ఆదోని కాబట్టి నేను చేయగలిగినాను. ఎందుకంటే ఇప్పుడు అనుకోకుండా సీట్ వచ్చి ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇచ్చిన హామీలను నెరవేర్చుకునే పరిస్థితిలో ఉంటూ ఏదైతే ఆయనకు అనుకూలంగా ఉంటాయో అవి మాత్రమే ఆలోచిస్తూ ఉన్నాడు. ప్రజల గురించి కానీ డెవలప్మెంట్ గురించి కానీ ఆలోచించే పరిస్థితిలో ఆయన లేడు. ఎందుకంటే మాకు డెవలప్మెంట్ కావాలా. మేమున్నప్పుడు గతంలోన రాజశేఖర్ గారు ఉన్నప్పుడు బైపాస్ రోడ్ తీసుకొచ్చినాం, డబ్బు రిలీజ్ చేపించి మన బజార్ దగ్గర ట్యాంక్ కట్టించినాం. ఎస్పీ బ్రిడ్జ్ అయితేనేమి, నల్లగేట్ బ్రిడ్జ్ అయితేనేమి అవి మన హయాంలో జరిగినాయి కూడా. తర్వాత మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం. అంత పెద్ద అచీవ్మెంట్ ఏమంటే మెడికల్ కాలేజు. బైపాస్ రోడ్ ఒక బిట్టు మీద అంటే ఎవరూ చేయలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్యక్రమాన్ని అందించారు. డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాం. ఈ రకంగా పాలిటెక్నిక్ కాలేజ్ కూడా బిల్డింగ్ ఏర్పాటు చేసినాం. ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చినాం. అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి హయాంలో నాడు నేడు కింద స్కూల్ బాగైనాయి, హాస్పిటల్ బాగైనాయి. ప్రజల కోసం ఏదైతే చేయాలో ఏదైతే అవసరమో అన్నీ చేయగలిగినాం. ఈ ప్రభుత్వం సూపర్ 6 పోయింది. ఏ విధంగా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని పరిస్థితి కూటమి ప్రభుత్వాన్ని కూడా మనం చూస్తూ ఉన్నారు, ప్రజలు చూస్తూ ఉన్నారు. ఏదున్నా అన్ని రకాలుగా అభివృద్ధి కాంక్షించినాడు కాబట్టి దేవిశెట్టి గారు మళ్ళా ప్రజలు గుర్తు చేసేదానికి మెయిన్ పాత బస్ స్టాండ్ దగ్గర కూర్చొని ఆ కాంప్లెక్స్ని చూపిస్తూ ఉంటాడు. ఎందుకంటే కాంప్లెక్స్ కూడా మన హయాంలోనే అవసరం ఉందని చెప్పేసి ఆ కాంప్లెక్స్ ఏర్పాటు చేస్తే అది ఈరోజు నిలబడిపోయింది. దాన్ని బిల్లులు ఇవ్వక ఆ రకంగా నిలబడిపోయిన దాన్ని, అది ఎందుకంటే మున్సిపాలిటీ డబ్బు కాదు, అది ప్రజల డబ్బు. అది గమనించుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే దాన్ని మున్సిపాలిటీ ద్వారా యాలాలేసి దాని ద్వారా వచ్చిన డబ్బుతోనే అది కడతా ఉండే పరిస్థితి కూడా ఒక ఆలోచనతోనే మేమందరం ఉన్నప్పుడు చేశాం. మళ్ళీ ఈరోజు అది కంప్లీట్ చేయకోకుండా ఈద్గా కూడా మన హయాంలో చేసిన మైనార్టీల పరంగా కూడా ఏదో చేయాలని చెప్పేసి ఈద్గా కూడా మనము టెండర్ పిలిచి స్టార్ట్ చేస్తే మన గవర్నమెంట్లోన ఇవ్వలేకపోయినాం డబ్బులు. సరే మీరైనా ఇప్పుడు ఇవ్వచ్చు కదా, తీసుకురావచ్చు కదా. మెడికల్ కాలేజ్ నా కోరిక ఏమంటే మెడికల్ కాలేజ్ ఎందుకు స్టార్ట్ చేసినా అని చెప్పేసి అదే కాకుండా తాగునీటి సమస్య కూడా త్వరలో రాకోకుండా చూసుకోమని చెప్తా ఉన్నాను. ఎందుకంటే అది చాలా డ్యామేజ్ అయిపోయింది, బసాపం దగ్గర డ్యామేజ్ అయిపోయింది. దాదాపు 30 కోట్లు తీసుకురావాలి. ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. కానీ ఏదున్నా కూడా ఆయన ఇవన్నీ వదిలేసి ఆయన వ్యవహారంలో ఆయన వెళ్ళిపోతా ఉన్న పరిస్థితి కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో కూడా బైపాస్ రోడ్డు సెంట్రల్ ఫండ్స్ తీసుకొచ్చి చేసినప్పుడు ఏమన్నారంటే, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి ఎమ్మెల్యే గారు అక్కడ వాళ్ళ ఆస్తులు ఉన్నాయి, అందుకే ఎమ్మెల్యే అక్కడి నుంచి బైపాస్ రోడ్డు తీసుకొస్తామని చెప్పేసి మాట విన్నాం. నేను ఎన్నిసార్లు చెప్పినా నాకు సంబంధం లేదా, నా భూములు లేవు, ఏమి లేవు, అక్కడ ఏమీ లేదు నాకు. అది సెంట్రల్ వాళ్ళు వాళ్ళ దీని మీద చేస్తూ ఉన్నారు బైపాస్ రోడ్ ఎక్కడైతే బాగుంటుందని చెప్పేసి వాళ్ళ ప్లాన్ ప్రకారంగా వాళ్ళు పోయినారు. కానీ ఆ రోజు సెంట్రల్ వాళ్ళు ఎమ్మెల్యే మాట వినే పరిస్థితి కాదు. ఏదున్నా సెంట్రల్ నుంచి కలెక్టర్కి గవర్నమెంట్కి ఇస్తారు, గవర్నమెంట్ నుంచి కలెక్టర్కి ఆదేశాలు వస్తాయి. ఆ కలెక్టర్ గారు ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ సబ్ కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తారు. దాని ద్వారా సర్వే చేసి ఆ బైపాస్ రోడ్ కూడా ఏర్పాటు చేసే పరిస్థితులు.
కేజీ వెంకటేష్ గారు నా తమ్ముడు. ఈరోజు ఆయన అడ్వకేట్గా ఎన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నాడంటే ఒక పక్క ఒకసారి లోకసత్తా క్యాండిడేట్గా నిలబడి ఆయన మంచి మంచి కార్యాలు చేయడం జరిగింది. ఆ రోజు ఆయన లోకసత్తా అధ్యక్షుడు ఉన్న సమయంలో నాకు ఒక అవార్డు ఇవ్వడం జరిగింది ఆదోన్లో. ఒక రాజకీయ నాయకుడు, అవినీతి లేని రాజకీయ నాయకుడు, అవినీతి లేని ఎంప్లాయ్, అవినీతి లేని అడ్వకేట్, ఇలాంటి వాళ్ళ నలుగురితో ఆ రోజు నాకు వాళ్ళ ఆఫీస్లో సన్మానం చేయడం జరిగింది. ఆయన నా అడ్వకేట్ కాదు, నా సొంతం బ్రదర్ కన్నా ఎక్కువ అని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నాను. ఆయన మాకు సంఘీభావం తెలిపిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. Thank you. అలాగే ఆలూరు నుంచి మన ఇన్ఛార్జ్ లక్ష్మీనారాయణ మా బ్రదర్ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆదోనికి వచ్చి మాకు సంఘీభావం తెలుపుతున్నారంటే నాకు ఎంతో సంతోషం అవుతుంది. అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాసిమూలి గారు కూడా మన 2024లో క్యాండిడేట్గా నిలబడినాడు. కానీ 29లో తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ వస్తుంది, జిల్లాలో 14 కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి మీడియా ద్వారా చెప్పుకుంటున్నా. ఈడ రావాలని చెప్పి ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నా. ఇది అభివృద్ధి కోసం కానీ ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. Thank you. ఇప్పుడు లక్ష్మీనారాయణ గారు రెండు మాటలు మాట్లాడాల్సిందే కోరుతున్నా.
ఆదోని అభివృద్ధి కొరకు ఒక్కరోజు దీక్ష చేస్తున్న మా కాంగ్రెస్ సీనియర్ లీడర్ అయినటువంటి దేవిశెట్టి ప్రకాష్ గారికి మద్దతు తెలియజేస్తున్నాం. ఈరోజు మా పార్టీ ప్రజల పక్షాన మేము ప్రజల సమస్యలపై ఎప్పుడూ నిరంతరం ఈ విధంగా పోరాడుతుంటామనే సంగతి ప్రజలకు తెలియజేస్తున్నాం. ఈరోజు ఆలూరులోన ఆదోనిలో మెడికల్ కాలేజీ ప్రారంభించి 2025-26 సంవత్సరం మెడికల్ విద్యార్థులకు అక్కడ సీట్లు కేటాయించి ప్రారంభించాలని చెప్పి కూడా డిమాండ్లో ఉంది. విద్యార్థులందరూ కూడా ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలియజేస్తారని కూడా ఆశిస్తున్నాం. అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించిన ఇక్కడ ఎమ్మెల్యే గారు అభివృద్ధిపై కూడా ఆయన బీజేపీ లీడర్లతో మాట్లాడి రాష్ట్ర నాయకులతో కానీ కేంద్ర నాయకులతో కానీ మాట్లాడి నిధులు తెచ్చి ఆ ఆదోనిని అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన మంచి విద్యావంతుడు, ఒక డాక్టర్ గారు ఇక్కడ ఎమ్మెల్యే అయినాడు. ఎమ్మెల్యే అయిన తర్వాత మెడికల్ కాలేజీ పైన ఆయన దృష్టి పెట్టి దాన్ని త్వరలో ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటాడని కూడా ఆశిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆయన చాలా జ్ఞానవంతుడు, మాటల కారి, మాటలు మాట్లాడేదే కాదు చేతల్లో కూడా చూపేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మాటల వల్ల అభివృద్ధి కాదు, నిధులు తెచ్చి అభివృద్ధి చేయాల. అంతేగాని ఈ ఉత్తమ మాటలతోన ఆదోని ప్రజలను మోసం చేసి మాటలు చెప్పి పారిపోయే విధంగా ఉండకూడదని చెప్పి కూడా ఆదోని ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. మీరు మొట్టమొదటిసారిగా ఆదోని అభివృద్ధి కొరకు నిధులు తెచ్చి మాట్లాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేస్తున్నాను. మీ పార్టీ మా అధినాయకులు ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారిని, మా సోనియా గాంధీ గారిని భయపెట్టే విధంగా నేషనల్ హెరాల్డ్ కేసులో ఛార్జ్షీట్లో పేర్లు చేర్చి భయపెడుతున్నారు. భయపడే రకం కాదు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇటువంటివి ఎన్నో చూసినాము. మేము స్వతంత్రం తెచ్చిన పార్టీ, మీ పార్టీ స్వతంత్రం తెచ్చిన పార్టీ, స్వతంత్ర పోరాటంలో ఎక్కడ కూడా మీ భాగస్వామ్యం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్న బీజేపీ నాయకులకి, మీరు జైలుకి వెళ్ళా స్వతంత్ర పోరాటంలో భాగస్వాములు కాలే. మా పార్టీ భారతదేశానికి స్వాతంత్రం తెచ్చింది. భారతదేశ ప్రజలను కూడా ఏ విధంగా చూసుకోవాలో, వాళ్ళకి ఏ విధంగా మంచి చేయాలనే విధంగా మా చర్యలు ఉంటాయి. మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఎవరు భయపడద్దండి. 2029లో ఖచ్చితంగా మా రాహుల్ గాంధీ గారి దేశానికి ప్రధాని అవుతాడు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా అధైర్యపడకుండా పార్టీని బలోపేతం చేసే విధంగా దేవిశెట్టి ప్రకాష్ అన్న గారికి మీరందరూ కూడా అండగా ఉండి ఆదోని అభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరూ కులాలకు మతాలకు అతీతంగా ప్రజా సంఘాలు అదేవిధంగా ఈయనకు మద్దతు తెలియజేసి ఆదోని అభివృద్ధి కొరకు పాటుపడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతూ నాకు అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎమ్మెల్యే తప్పకుండా షాపింగ్ కాంప్లెక్స్.
మున్సిపల్ కాంప్లెక్స్ బాధ్యులు అదేవిధంగా వాళ్ళు డబ్బులు కట్టి డబ్బులు పోగొట్టుకున్నామని చాలా బాధపడుతున్నారు. ఆ లబ్ధిదారులు కూడా వచ్చి అన్నగారి దీక్షకు మద్దతు. Thank you. అదేవిధంగా శంకర్రావు సార్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you sir.
రాజకీయాలకు అతీతంగా ఆదోని పట్టణ సమస్యలని ప్రజల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకుపోవడానికి ఎంతో కృషి చేస్తున్న మన దేవిశెట్టి ప్రకాష్ గారికి మన అందరి తరఫున అభివందనములు, ధన్యవాదములు. వారు తీసుకున్న సమస్యలలో ముఖ్యమైనది మన షాపింగ్ కాంప్లెక్స్ కూడా. మనం దాదాపు 2022లో మనం ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి అధిక ధరలతో షాపులను పొందాలనే ఉద్దేశంతో మనం డబ్బు కట్టాము. అది బహిరంగంగా మున్సిపల్ కమిషన్ గారు మున్సిపల్ ఆవరణలో మనం చెల్లించాము, రసీదులు తీసుకున్నాము. కానీ 2 సంవత్సరాలు, దాదాపు 2.5 సంవత్సరాలు అవుతున్నా కూడా నిర్మాణ పనులు ఏమీ కొనసాగలేదు. ఏదో అరకొరగా బేసు మట్టంలోనే నిర్మాణం ఆగిపోయింది. మేము ఆ నిర్మాణం పూర్తి చేయండి బాబు, మేము మా వాళ్ళంతా బయట నుంచి డబ్బులు వడ్డీలకు తెచ్చుకొని వడ్డీలు కట్టలేకుండా పోతున్నారు, కాలయాపన చాలా అయ్యింది. అది కాక అతి ముఖ్యమైన ఇది విచారకరమైన విషయము, అగ్రిమెంట్ రాసి ఇవ్వకుండా ఉంటాం. మా దగ్గర కోట్లు డబ్బు తీసుకొని సంబంధిత అధికారులు అగ్రిమెంట్ రాసి ఇవ్వాలి మా షాపింగ్ కాంప్లెక్స్. అది ఎంతో శోచనీయము, బాధాకరము, అది మాటల్లో చెప్పటానికి లేదు. మా వాళ్ళు ఎంతోమంది ఆ డబ్బులు చెల్లించలేక ఆర్థిక ఇబ్బందులు లోనవుతున్నారు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ప్రభుత్వము, నాయకులు, అధికారులు చాలా దీంట్లో జోక్యం కలుగ చేసుకొని దీనికి త్వరగా విముక్తి కలుగజేస్తారని ఆదోని యొక్క అందాలతో పాటు ఆదాయం కూడా పెంచడానికి ఈ షాపింగ్ కాంప్లెక్స్ ఎంతో దోహదపడుతుంది. మరీ మరీ విఘ్నులు, రసజ్ఞులు, మేధావులు, ప్రముఖులు ఈ విషయము ఆలోచించి స్పందించడని మరీ మరీ మనవి చేసుకుంటున్నాం. నా పేరు దాసరి శంకర్రావు. లబ్ధిదారుల్లో ఎక్కువ ఎక్కువ పాట పాడిన వ్యక్తి నేను. తర్వాత.
మీడియా మిత్రులకి నమస్కారము. మేము 2.5 సంవత్సరాలు అయింది ఇది షాపింగ్ కాంప్లెక్స్ డబ్బులు కట్టి. ఇది షాపింగ్ కాంప్లెక్స్ గవర్నమెంట్ డబ్బులతో కాదు, జనాల డబ్బులతో తీసుకుని కట్టుండేది. ఇది గవర్నమెంట్ డబ్బులు రావాలని కాదు, మేము ఆ డబ్బులు సొంత డబ్బులు కట్టి పెట్టి గుడ్విల్తో తీసుకుని 4 క్రోడ్ రూపీస్ కట్టిండేది. 1 రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, 4 కోట్ల రూపాయలు. 2.5 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీలో అట్లే ఉంది. ఈ పని స్టార్ట్ చేయడం లేదు, కంప్లీట్ చేయడం లేదు. 2.5 ఇయర్స్ లిమిట్ ఇచ్చింట, 2.5 ఇయర్స్ దాటిపోయింది. మనం అగ్రిమెంట్ చేయలేదు, వర్క్ స్టాప్ చేస్తున్నారు. ఎప్పుడు చేస్తారు? ఇది చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ మేము కలిసి అడ్డీలకి తెచ్చి మన బాధ మనం పడి మేము తీసుకుని వచ్చి కట్టినాము. కానీ మున్సిపాలిటీ వాళ్ళు అసలు పట్టించుకోవడమే లేదు. ఎప్పుడు ఎప్పుడు కడతారు? మనకి ఏమి అగ్రిమెంట్ చేసేయండి, ఎన్ని నెలలు కట్టిస్తారు చెప్పండి. మేము ఎమ్మెల్యే దగ్గర కానీ పోయినాం, సార్ చేస్తా అంటే చేస్తాము, చూస్తాము, నెల 2 నెలలు పోయి 6 మంత్స్ అయితే కానీ ఏం రెస్పాన్సే లేదు.
ఎట్లా చేయాలా మీరే చెప్పండి. వడ్డీలు వేసి ఇప్పించుకుంటారా లేదా? 2.5 ఇయర్స్ అయింది 4 కోట్ల రూపీస్ కట్టి, దానికి ఏం పరిష్కారం చెప్తారా? అందుకే ఈరోజు మా అన్న దేవిశెట్టి ప్రకాష్ గారు కూర్చుంటే మేము వచ్చి ఆయనకి మద్దతు పలుకుతున్నాము, మనకి న్యాయం చేయండి అన్న అని వచ్చినాము ఇక్కడ.
ఈరోజు షాపింగ్ కాంప్లెక్స్ కట్టినటువంటి డబ్బు కట్టినటువంటి ప్రతి ఒక్కరికి సంఘీభావం తెలిపినారు. ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే ఈ షాపింగ్ కాంప్లెక్స్ కోసము కంప్లీట్ చేయడానికి నా ప్రత్యేక శ్రద్ధ, ప్రత్యేక వాళ్ళకు సపోర్ట్ చేస్తానని చెప్పి మీడియా ద్వారా, పేపర్ ద్వారా తెలుపుకుంటున్నా. మీరు ఆలోచించేయండి. 100కి 100% నేను ఆదోళనలు ఎవరికైనా మాట ఇస్తే మాట తప్పను, కాలు ముందర పోతాను కానీ వెనకపోను. ఎన్ని కష్టాలు వచ్చినా ఎవరు భయపడి.